హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome back మన యూట్యూబ్ ఛానల్ Kuwait Kurradu. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు ఫ్రెండు. మొత్తానికైతే రంజాన్ పదో రోజున నేను పనిచేసే ఇంట్లో, కువైట్లో నేను వర్క్ చేసే ఇంట్లో అయితే నాకైతే మంచి ఇఫ్తార్ విందు అయితే ఇచ్చారు. చూడండి ఎన్ని రకాల ఐటమ్స్ అయితే వచ్చినాయో. ఇవన్నీ కూడా ఇంట్లోనే రెడీ చేస్తారండి. చూడండి ఈరోజు మనకు వచ్చేసి చాలా చాలా స్పెషల్ ఐటమ్ అయితే వచ్చింది. ఇదంతా కూడా సీని అంటారు దీన్ని. ఇలాగా ప్లేట్లో పట్టుకుని వస్తారు మనకి ఇచ్చే ఐటమ్స్ అన్నీ కూడాను. ఇది వచ్చేసి సురభ. ఇక్కడ అందరూ కూడా చాలా ఇష్టంగా తాగుతారు kuwait వాళ్ళు అందరూ కూడాను. ఇది వచ్చేసి కందిపప్పు ఉంటుంది కదా, మనం పప్పు చారు గట్రా వండుకుంటాం కదా, ఆ పప్పే. దాంతోపాటు మనకి ఒక మూడు సల్ల బజ్జీలు, రెండు సమోసాలు, వీటితో పాటు మన ఇండియన్ బాస్మతితో రైస్తో చేసినటువంటి అదిరిపోయే బిర్యానీ అయితే వచ్చేసింది. దానికైతే మనకి ఒక మటన్ పీస్ అయితే ఇచ్చారు. చూడండి ఎలా ఉందో, ఎంత పెద్ద పీస్ వేసారో. చాలా చాలా బాగుంది. ఆయిల్ ఎక్కువైపోయింది. మొత్తానికైతే ఇదండి రంజాన్ పదో రోజున నాకు ఇచ్చినటువంటి స్పెషల్ ఫుడ్ ఐటము. చాలా చాలా బాగుంది. చూడండి మటన్ అంతా కూడా లోపల ఉంది. ఆ లోపల తీసుకుని మనమైతే తినాలి. ఇది చాలా చాలా కలర్ఫుల్గా అయితే ఉంది బిర్యానీ వచ్చేసి. ఈ రంజాన్ మాసంలో kuwait వాళ్ళు ఉపవాసం ఉంటారు కాబట్టి వాళ్ళు ఉపవాసము విడిన తర్వాత ఏ ఫుడ్ అయితే తింటారో ఆ ఫుడ్నే మ్యాక్సిమం అయితే ఇంట్లో పనిచేసే డ్రైవర్లకి, లేడీస్ కూడా ఇస్తారు. దీంతోపాటు నాకు చిన్న వాటర్ బాటిల్ ఇచ్చారు చూడండి, మినరల్ డ్రింకింగ్ వాటరు. మొత్తానికైతే చాలా చాలా కలర్ఫుల్గా చాలా సింపుల్గా అయితే ఉంది ఈరోజు ఫుడ్ అయితేనే. చాలా చాలా బాగుంది. చూడండి ఎలా ఉందో. కువైట్లో వర్క్ చేస్తే కనుక ఇటువంటి ఫుడ్ అయితే తింటాము రంజాన్ మాసంలో. kuwait దేశం ఫేమస్ ఫుడ్లో ఈ సురభ, పప్పుతో కాసేటటువంటి ఈ సురభ కూడా చాలా ఫేమస్ అయినటువంటి ఫుడ్ అండి. చూడండి ఇది వచ్చేసి మనం సేమియా పాయసం ఎలాగైతే కాసుకుని తాగుతామో అలాగైనా తాగుతారు. అసలు దీని టేస్ట్, దీని రుచి ఎలాగుంటుంది ఏంటనేసి మొత్తం కూడా నేనైతే తాగి చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది అనేసి అంటారు. బాగుందండి, చాలా చాలా బాగుంది. ఓ మాదిరిగా మనకి పప్పు సారు ఎలాగుంటుంది అలాగుంది. ఓన్లీ తాలింపు ఒకటి లేదు. మనం తిరగబోత వేసుకుంటాం కదా ఇంటికాడ పప్పు సారు కాసుకున్నప్పుడు, ఆ తాలింపు ఉంటే సేమ్ యాజ్ it ఈస్గా కొంచెం పప్పు సారు లాగానే ఉంటుంది. కొంచెం డిఫరెంట్గా టేస్ట్ అయితే ఉంది, బాగుంది. ఇచ్చిన ప్రతి ఐటెం కూడా చాలా చాలా టేస్ట్గా అయితే ఉన్నాయి. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్.